మీకు విశ్రాంతి కలుగజేస్తాను. ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను. అంతే. ఆయన రమ్మంటున్నాడు, కొన్ని విషయాలను తెలియచేస్తున్నాడు అంతే మనకు. ఆ విషయాలను బట్టి, అటువంటి పవిత్రమైన మాటలను బట్టి పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా జీవించమని దేవుడు సెలవిస్తున్నాడు. ఇంతే కదా దేవుడు చెప్పేది. వాడు దాసించండి, వాడిని కొట్టేయండి, వీడిని కొట్టేయండి అని చెప్పేసి చెప్పట్లేదు కదా. అలాంటివి ఏమి చెప్పట్లేదు. పెద్ద పెద్ద ముద్దులు కొట్టండి అని గట్ట భారాలు చెప్పట్లేదు కదా. మీరు నా యొద్దకు వచ్చి నా యొద్ద నేర్చుకోండి, నా యొద్ద నేర్చుకోండి. ఎందుకంటే నేను సాత్వికుడను, దీన మనసు గలవాడు కనుక నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉంటుంది. కనుక మీరు నా యొద్దకు వచ్చి నేర్చుకోండి అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. కనుక ఆయన యొద్దకు వచ్చి మనం నేర్చుకుంటూ మన పిల్లలకు దానిని నేర్పుతూ మనము మన పిల్లలు కూడాను మరి అందులో ఉంటే, అటువంటి ఇక దేవునిలో సంఘములో మనం ఉంటే నిత్యము మనం ఆశీర్వదించబడతామట. ఊహించిన దానికంటే ఎఫెసీ 3:20 ఒకసారి చూడండి. ఆయన మాట వింటే మనకేం కలుగుతుందో, లాభమో నష్టమో మీకు తెలియచేస్తున్నాను నేను. ఎఫెసీ 3:20.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున
మనలో దేవుడు మనలో కార్యకార్యాలు చేసేటువంటి దేవుడైనా మనలో
మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల దేవునికి
మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికమైన మేలులు అత్యధికముగా చేయగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు
దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక.
సదాకాలం. అంటే క్రీస్తు యేసు వచ్చే వరకు ఎన్ని తరాలు గతిస్తాయో, ఎన్ని తరాలు గడుస్తాయో, మరి అన్ని తరాల వారికి కూడాను ఆయన బ్లెస్సింగ్స్ మనకు ఉన్నాయని వాక్యం బోధిస్తున్నది. అర్థమైందండి? మనకే కాదు, మన పిల్లలకి, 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 పిల్లలకి. కనుక ఎక్కడ ఉండాలి మనము? సంఘములో ఉండాలి, దేవునిలో ఉండాలి, క్రీస్తు యేసులో మనం ఉండాలి. ఉన్నప్పుడే దేవునికి ఆశీర్వాదమైనటువంటిది మనకు దొరుకుతుంది. కనుక దేవుని మాటలో ఉండే ఆశీర్వాదాలు, ఏ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. పరలోకమైనటువంటి మరి భాగ్యం కూడా దేవుడు మనకు ఉచితంగా దేవుడు ఇవ్వబోతున్నాడు. కనుక ఆయన యందు మనం జీవిస్తే దేవుడు గొప్ప కార్యములు మన కుటుంబంలో ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు మనకున్నాడు. ఆయన ఎవరటనైనా ఆశ్చర్యకరుడు. మనకు ఒక శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆయన ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. కనుక అన్ని వయసుల వారి కానీ తండ్రి కానీ మేనమామ, బామ్మర్ది, తమ్ముడు, అన్నయ్య అనేటువంటి గొడవలు లేవండి ఆయనకి. దేవునికి సృష్టింపబడిన మానవులకును ఒకటే వరుస. ఏంటండి అది? ఆయన తండ్రి, మనమంతా అంతే. ఇదే వరుస తప్ప ఇంక వేరే వరుస లేదు. ఆయన తాతయ్య కాదండి మనకి. మనం తాతలు, మామలు, మేనమామలు, అన్నలు, తమ్ములు, బామర్దులు అవుతాం. కానీ దేవుడు మాత్రం ఏమవుతాడు? తండ్రి అవుతాడు. ఆయన మనం ఆయనకి పిల్లలమే అవుతాం అన్నమాట. కనుక ఆయన కలుగ చేసుకున్నటువంటి సంతానం. కనుక ఆయన అందరిని కూడాను మరి ఒకే రకంగా చేస్తూ ఉన్నాడు మనలను. స్త్రీని గాను పురుషుని గాను ప్రతి ఒక్కరిని కూడా ఆయన డివైడ్ చేసింది ఏంటంటే స్త్రీని గాను పురుషుని గాను డివైడ్ చేశాడు. కానీ మా మనుషులందరూ కూడాను ఒక్కటే హ్యూమన్ బీయింగ్ అని అంటారు. అంటే మానవ జాతి అంతేనన్నట్టండి. అందరూ ఏ దేశంలో ఉన్నా, ఏ భాషల వారైనా, ఎవరైనప్పటికీ ఆయన చేత సృష్టింపబడిన వారమేనని వాక్యం బోధిస్తుందని మీకు తెలియచేస్తున్నాను. కనుక ఇప్పుడు ఏ వాక్యం చదివారు? ఎఫెసు కార్యకార్యకు దేవుడు ఆ క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు కూడాను ఆయన ఏం చేస్తాడు? ఆయన ఆశీర్వది సదాకాలము మహిమ కలుగుతుంది. ఆయనకేం మహిమ కలుగుతుంది? మనకేమొస్తాయి? దీవెన, ఆశీర్వాదాలు, అభివృద్ధి, ఆరోగ్యం అన్నీ వస్తాయి అన్నమాట. మనకి ఏది అవసరమో అని తెలుసు. మీ పరలోకమందున్న తండ్రికి మీకు కావలసినవి ఆయనకి తెలుసు అని చెప్పేసి మత్తయి సువార్త ఆరాధ్యంలో తెలియచేస్తాం, తీయక్కర్లేదు. కనుక దేవుని కుమారులారా, మరి ఆ రీతిలో మనమందరం కూడా ఒక యూనిటీగా దేవుని కుటుంబంలో దేవుని పిల్లలుగా ఒకరి ఎడల ఒకరు ప్రేమనురాగము కలిగి జీవిస్తూ మన పిల్లలకు అటువంటి ప్రేమను మనం బోధిస్తూ నడిపించుకుంటున్నప్పుడు దేవుడు మన కుటుంబంలో మన జీవితంలో ఆశ్చర్యకార్యాలు, దీవెనలు, ఆశీర్వాదాలు మనకి అనుగ్రహింపచేస్తాడని తెలియచేస్తూ ముగిస్తున్నాను. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయాల్లో ఫలింప.